కాదంబరి సిల్క్స్ శ్రీరస్తు శుభమస్తు సేల్. ప్రతి 25,000 రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
హాయ్, హలో, నమస్తే, welcome back to iDream Media. ఈరోజు మనతో పాటు ఉన్నారు founder and CEO of Multi Arts, అలాగే సర్టిఫైడ్ మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్ అయిన వీణా గారు. మ్యామ్తో మాట్లాడదాం. Hi ma'am.
Yeah, hi అండి.
Savings and investments. చాలామంది సేవింగ్స్ చేసేసుకుని మేము చాలా సేఫ్గా ఉన్నాము అని అనుకుంటూ ఉంటారు. బట్ ఇన్ఫ్లేషన్ అనేది ఒకటి ఉంది, దానివల్ల రిస్క్ ఉంది, ఇన్వెస్ట్మెంట్ ఒక్కటే దానికి ఆప్షన్ అని తెలియట్లేదు. దీని గురించి కాస్త ఎలాబొరేట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
Yeah, so this is a very important point అండి. What you mention is inflation. So మనకేంటంటే కొంచెం మనం బ్యాక్ వెళ్ళి ఆలోచిస్తే అసలు మనీ ఎలా సేవింగ్ జోన్లోకి వెళ్ళింది అనేది మనం ఆలోచిస్తే, ఒక 50-60 ఇయర్స్ బ్యాక్ ఏంటంటే సర్వైవల్ కోసం వర్క్ చేసేవాళ్ళండి. అంటే వాళ్ళకి అసలు సేవింగ్ అనే కాన్సెప్టే తెలియదు. తినడానికే వాళ్ళు పని చేసేవాళ్ళు, పని చేసుకోవాలి, తినాలి, ఇంతే, మిగిలించడం ఇదేమీ లేదు. తర్వాత ఏంటంటే తర్వాత జనరేషన్ లైక్ 1970s 80s జోన్లో నుంచి సెక్యూరిటీ వచ్చింది మనకి. సెక్యూరిటీ అంటే ఏంటంటే వాళ్ళు ఓన్లీ లైక్ సర్వైవల్ కోసమే కాకుండా ఒక పోర్షన్ ఆఫ్ అమౌంట్ని ఫ్యూచర్ ఆఫ్ the generation కోసం, వాళ్ళ చదువుల కోసమో వీటి కోసమో అనేది gold, mainly gold మీద పెట్టడం జరిగింది.
gold, Traditional investment.
Yeah, very traditional investment gold అనేది. సో ఇలా ఈ సెగ్మెంట్ మెయిన్లీ మనకి సేవింగ్ అండ్ ఇన్వెస్ట్మెంట్ సెగ్మెంట్ చూసుకున్నట్టయితే, సేవ్ అంటే ఏంటంటే మన మనీని ఒక దగ్గర పెట్టుకోవడం సెక్యూర్డ్గా, దానివల్ల మనకి ఎలాంటి గ్రోత్ ఉండదు. సో మనకి ఇన్ఫ్లేషన్ చూసినట్టయితే 7 to 8% ఉంది. 7 to 8% ఉండడం అంటే let's say ఇప్పుడు మీరు, నాకు బాగా గుర్తు, మా మదర్ వాళ్ళ మదర్, మా అమ్మమ్మ గారు, whenever she used to go to సంత, అంటే లైక్ మార్కెట్ ప్లేస్కి వెళ్ళినప్పుడు 10 రూపీస్కి కూరగాయలు అన్నీ కొని అప్ అండ్ డౌన్ ఛార్జెస్ అన్నీ అయిపోగా మళ్ళీ 3 రూపీస్ మిగిలేవంట 10 రూపీస్కి. So you can now imagine ఇప్పుడు 10 రూపీస్కి అసలు ఏమొస్తాయి, ఏమీ రావు. So and money currency value పడిపోయింది, హాఫ్ రూపీ 25 పైసా నుంచి పడిపోయింది. సో ఇదన్నిటికీ రీజన్ ఏంటంటే inflation. Same product same quantity మీకు సేమ్ ప్రైస్కి రాదు. అంటే ఏంటప్పుడు మీరు చేసే ఇన్వెస్ట్మెంట్ కూడా ఏంటి, ఇన్వెస్ట్మెంట్ చేయాలి, సేవ్ చేయకూడదు. సేవ్ అంటే ఏంటంటే ఉన్న లైక్ ఒక షార్ట్ టర్మ్ గోల్ ఏదైనా ఉంది, ఒక 6 months 1 year goal ఏదైనా ఉందంటే you can prefer saving. Even దాన్ని కూడా నేను ఎఫ్డి చేయమని చెప్తాను, not even in the bank accounts. Bank purpose ఏంటంటే మీ నుంచి ఇంకొకరికి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడానికి. Like if you have some amount, you need to transfer that amount to X person. మీకు ఒక మోడ్ ఉండాలి, బ్యాంక్ పర్పస్ అది. సో మనం బ్యాంక్లో డబ్బులు పెట్టినట్టయితే అది ఓన్లీ 4%ఏ వస్తుంది మనకి. సో 4% వచ్చినట్టయితే అసలు ఏంటి, ఇన్ఫ్లేషన్ బీట్ చేయదు. సో మీరు డెఫినెట్గా సేవ్ చేసిన దాన్ని షార్ట్ టర్మ్ అయితే ఎఫ్డి చేసుకోవాలి. లాంగ్ టర్మ్ మీరు చూస్తున్నారంటే దాన్ని ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఇన్వెస్ట్మెంట్లోనే మీరు గ్రో అవుతారు, ఇన్వెస్ట్మెంట్లోనే మీరు మనీ నుంచి మనీ జనరేట్ చేయగలుగుతారు. So there is only way ఏదన్నా ఉంది అంటే మనీ నుంచి మనీ జనరేట్ చేయడానికి, that is investment. Investment మనలో మనకు చాలా టైప్స్ ఉన్నాయి. అందులో మెయిన్లీ మీకు ఈజీగా స్టార్ట్ చేయాలి అంటే, one, you can go for the gold. Gold కూడా మనకి డిజిటల్ గోల్డ్ ఉంది, ఈటీఎఫ్స్ ఉన్నాయి, as well as mutual funds. Mutual ఫండ్స్లో కూడా మళ్ళీ మీకు గోల్డ్ స్కీమ్ మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి. సో ఇప్పుడు చాలామంది డిజిటల్ గోల్డ్ సెగ్మెంట్ కూడా మాట్లాడుతున్నారు. అండ్ నేను మీకు ఆ టాపిక్ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, డిజిటల్ గోల్డ్ అసలు ఎలా వర్క్ అవుతుంది, ఏంటి అనేది. సో బేసికల్గా అది మనకి కమోడిటీస్ కింద వస్తుంది.
అంటే దీనికన్నా ముందు ఇప్పుడు చాలామందికి అసలు ఇన్వెస్ట్‌మెంట్ అనే ఈ ప్రొసీజర్లో ట్రస్ట్ అనేది రావట్లేదు.
ట్రూ.
సో దాని గురించి ఏం చెప్తారు?
సో ఇది వెరీ వ్యాలిడ్ క్వశ్చన్ అండి. ఎందుకంటే ఈ లింక్ క్లిక్ చేయండి, ఇంత డబ్బులు వస్తుంది, నెక్స్ట్ లింక్స్ క్లిక్ చేయగానే మన అమౌంట్ విత్డ్రా అయిపోవడం కానీ, డబుల్ అయిపోవడం, లేకపోతే వెళ్ళిపోవడం కానీ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్కామ్స్ కూడా ఉన్నాయి.
డబుల్ అవుద్ది.
సో ఇప్పుడు మనం ఇన్వెస్ట్మెంట్ అనగానే బ్యాక్ ఇన్ those days ఏంటంటే మనం ఒక ఫిజికల్ ఆఫీస్కి వెళ్ళి ఫిజికల్గా మనకి పేపర్స్ ఇచ్చేవాళ్ళు. This how people use to invest both in mutual funds as well as stocks. ఇప్పుడు అంత అవసరం లేదు, మనం ఇంట్లో నుంచే చేసుకోవచ్చు. అసలు ఇంట్లో నుంచి చేయడానికి ఈవెన్ నేను క్లాసెస్ తీసుకుంటున్నాను మెయిన్లీ విమెన్కి. సో వాళ్ళు అడిగే క్వశ్చన్, మేడం లింక్ క్లిక్ చేయొచ్చా, that's the first question. And ఇది సెక్యూర్డ్ అయినా, మా డబ్బులు పోదా, రిటర్న్ వస్తుందా, ఇలా ఈ క్వశ్చన్స్ కామన్గా అడుగుతున్నారు. సో అవి వెరీ వ్యాలిడ్ క్వశ్చన్స్, ఎందుకంటే వాళ్ళకి నాలెడ్జ్ లేదు దాని మీద, బేసికల్గా అది ఎలా వర్క్ అవుతుంది, ఎలా ఫంక్షన్ అవుతుంది. మీరు కనుక ఇది చూస్తూ మీకు ఎలాంటి నాలెడ్జ్ లేదు అనుకుంటే ఒక పర్టికులర్ సెగ్మెంట్లో మీరు ఇన్వెస్ట్ చేస్తున్నారంటే మీరు చూడాల్సింది ఏంటంటే బ్యాంక్స్కి ఆర్బీఐ ఎలా ఉంటుందో ఈ మ్యూచువల్ ఫండ్స్కి స్టాక్స్కి సెబీ ఉంటుంది. సో ఒక కంపెనీ, ఒక థర్డ్ పార్టీ కంపెనీ, మీరు డైరెక్ట్గా గూగుల్లోకి వెళ్ళి, ఇప్పుడు ఎవ్రీ వన్ యూజింగ్ గూగుల్ కాబట్టి మీరు గూగుల్లోకి వెళ్ళి ఏ థర్డ్ పార్టీ కంపెనీ అయినా మీరు టైప్ చేసి is it safe or not మీరే చూడండి. సేఫ్ అని వస్తుంది అంటే safe, it is SEBI registered అని వస్తే yeah it is good one. No not safe, ఇది సెబీ రిజిస్టర్డ్ కాదని వస్తే అసలు అందులో పెట్టకండి. సో ఈ ప్రాపర్ నాలెడ్జ్ ఉండాలి. మెయిన్లీ నాలెడ్జ్ ఉంటే ఏంటంటే మనం ఈ పర్టికులర్ సెగ్మెంట్స్ మీద ఇన్వెస్ట్ చేసి డెఫినెట్గా గ్రేటర్ అవుట్పుట్స్ అనేవి చూడొచ్చు.
అండ్ అలాగే ఇన్వెస్ట్‌మెంట్ చేస్తున్న టైంలో నిజంగా ఒక ప్రొఫెషనల్తో చేసే ఇన్వెస్ట్మెంట్కి డైరెక్ట్గా మనం ఎలా పడితే అలా పెట్టేదానికి ఎలా డిఫరెన్స్ ఉంటుంది?
యా, ఇది very to be answer precise అండి. సో మీకు జ్వరం వచ్చినప్పుడు డోలో వేసుకునే దానికి, డాక్టర్ దగ్గరికి వెళ్ళి అది ఏ జ్వరం అని కనుక్కొని డోలో వేసుకునే దానికి ఉన్న difference. So every time Dolo work అవ్వదు, మీకు ఇంకా వేరే ఫీవర్ అయి ఉండొచ్చు, డిఫరెంట్ సెగ్మెంట్స్ అయి ఉండొచ్చు. అన్నీ మనం ఎగ్జామిన్ చేసే ఇది అని ప్రిస్క్రైబ్ చేస్తే మీకు ఆ పర్టికులర్ డిసీజ్ నుంచి రికవర్ వస్తుంది. సేమ్ వేస్ మనీ వర్క్స్ అండి. సో మీరు ఓన్గా పెడితే ఏమైపోతుందంటే ఇందులో ఇప్పుడు మీరు ఒక దాంట్లో పెట్టుంటారు, ఏదో క్యాజువల్ ఫ్రెండ్ డిస్కషన్స్లో అది కాదు ఇది బెటర్ అని చెప్తారు వాళ్ళు. సో అందులో పెడతారు, మళ్ళీ ఆ కొన్ని రోజుల తర్వాత అది పర్ఫామ్ చేయదు, ఎందుకంటే they are simply telling out of nowhere, ఎక్కడి నుంచి వాళ్ళు నాలెడ్జ్ ఏం లేకోకుండా ఊరికే సజెషన్ ఇస్తున్నారు, జస్ట్ లైక్ ఫీవర్ వచ్చిందంటే డోలో వేసుకున్నారా అని అడిగినట్టు. సో మనం ఏం చేయాలి అంటే ప్రాపర్ అనాలసిస్ చేయించుకోవాలి మనం. ఫస్ట్ మీ రిస్క్ కెపాసిటీ ఎంత ఉంది, మీకు ఈ డబ్బులు ఎన్ని రోజులు హోల్డ్ చేయగలుగుతారు, మీ ఇన్కమ్ ఎంత, మీ స్పెండింగ్స్ ఎంత ఉన్నాయి, ఇలాగ ఒక Financial Planning అనేది చేయించుకొని మీ రిస్క్ ప్రొఫైల్ మీరు అనాలిసిస్ చేయించుకొని మీ మైండ్ సెట్ మెయిన్లీ ఎంత డ్రాప్ అయితే మీరు హోల్డ్ చేసుకోగలుగుతారు, మీ రిస్క్ హోల్డింగ్ కెపాసిటీ కూడా మీకు తెలియాలి. ఇవన్నీ తెలుసుకొని చేస్తే ఏంటంటే it's like driving a car with license and without license. So in the same way ఒక పర్సన్ మిమ్మల్ని గైడ్ చేస్తున్నారు, ఒక ప్రాపర్ అండర్స్టాండింగ్తో చేస్తే మీకు మంచి బెటర్ అవుట్పుట్స్ వస్తాయి and you don't want to panic when it is a fall. Yeah,
Wonderful ma'am. So Vinay గారు, మీరు చెప్పండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మ్యూచువల్ ఫండ్స్ అనే ఒక ప్రోడక్ట్ ఉంది. ఈ మ్యూచువల్ ఫండ్ ప్రోడక్ట్స్లోనే ఎస్ఐపి అని ఒక సెగ్మెంట్ ఉంది.
సెగ్మెంట్ ఉంది. యా,
దీని ద్వారా లాంగ్ టర్మ్లో చాలా ఎక్కువ సంపాదించుకోవచ్చు ఇది అంటూ ఉంటారు. కానీ మళ్ళీ అదే ప్రొసీజర్లో వెంటనే వెనక్కి వచ్చేస్తూ ఉంటారు.
అవును అవును.
ఎందుకంటారు?
సో ఈ ఎస్ఐపి ఏంటంటే నేను మీకు ఒక కామన్ థింగ్ ఇక్కడ చెప్పాలనుకుంటున్నానండి. అందరి దగ్గర డబ్బులు ఉంటుంది, 1000 రూపాయలు 2000 మనం ఎస్ఐపి పెట్టుకోవచ్చు. కానీ ల్యాక్ ఏంటి ఇక్కడ, ఎందుకు అందరు పెట్టలేకపోతున్నారు, ఎందుకు డబ్బులు సంపాదించలేకపోతున్నారు అంటే వాళ్ళ దగ్గర ప్రాపర్ మైండ్ సెట్ ఉండదు. Mind set is highly recommended అండి. మీరు మ్యూచువల్ ఫండ్లో కానీ గ్రోత్ చూడాలనుకుంటే మీ దగ్గర 2 థింగ్స్ ఉండాలి. ఒకటి వచ్చి టైం, రెండు వచ్చి మనీ. మనీ నేను సెకండ్ ఎందుకు పెట్టానంటే ఇది over a period of time పెరిగేది. కాంపౌండింగ్ ఎఫెక్ట్ అనేది ఏంటంటే over a period of time పెరుగుతుంది, ఇన్స్టెంట్గా పెరగదు. ఈ రోజు పెట్టి రేపు రావడం ఇలా ఉండదు. సో నేను I highly recommend to become an investor with a discipline. ఒక డిసిప్లైన్తో, ఈవెన్ నేచర్ లవ్స్ డిసిప్లైన్ అండి. ఏది ఊరికే ఇన్స్టెంట్గా రాదు. మీరు over a period of time పెట్టుకుంటూ పెట్టుకుంటూ వస్తే that gives you a great results. So ఒక స్టాండర్డ్ సేయింగ్ ఉంది కదండి, great things take time. Money growth కూడా అలానే టైం తీసుకుంటుంది. సో ఇలా టైం తీసుకుంటున్నప్పుడు మెయిన్లీ ఏంటంటే పీపుల్కి పేషెన్స్ ఉండదు. Humans are lack of with the patience. మనకి ఇన్ జనరల్గానే అబ్బా 30 ఇయర్స్ అనగానే 30 ఇయర్స్ అప్పుడు చూద్దాంలే అన్నది అంటారు. ఈవెన్ నేను ఇనిషియల్గా ఎవరితో ఉన్న డిస్కషన్ చేస్తున్నప్పుడు కూడా 1 ఇయర్లో ఏదైనా ఉంటే చెప్పు, 2 ఇయర్లో ఏదైనా ఉంటే చెప్పు, ఇన్స్టెంట్గా పేరు చెప్పి అందులో పెట్టేస్తాం. They don't want to learn and think. So ఇప్పుడు మెయిన్లీ మనం హోంవర్క్ చేయాల్సిన సెగ్మెంట్ ఏంటి అంటే, మీరు మీ ఇన్వెస్ట్మెంట్ జర్నీని స్టార్ట్ చేస్తున్నారు, ఒక ఎస్ఐపిలో స్టార్ట్ చేస్తున్నారంటే మీరు కమిట్మెంట్ ఇస్తున్నారు, మీ డబ్బులు ఖాళీగా లేదు, డబ్బులు జనరేట్ చేసే పనిలో ఉంది. మీరు దాంట్లో నుంచి బయటకు తీసుకొచ్చారంటే ఆ డబ్బులు జనరేట్ చేయడం మానేస్తుంది. As simple as that. అది ఖాళీగా లేదని గుర్తుపెట్టుకోండి. It is making money for you, for your future. So మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారంటే అది బిజీగా ఉంది, don't disturb it, put it there and forgot for 15 years or 20 years. Trust me అండి, మీరు ఈ టిప్ ఫాలో అయితే డెఫినెట్గా ఫినాన్షియల్గా మీరు ఎవ్వరి మీద డిపెండ్ అవ్వాల్సి రాదు and you will become stronger person to make wiser choice in the life.
And SIP అనే ఇప్పుడు చాలామంది ఇంటికి ఈఎంఐ కట్టుకోవడానికి 30 ఏళ్ళు వెయిట్ చేస్తున్నారు. కానీ ఎస్ఐపి నిజంగా 15 ఏళ్ళు చేస్తే సొంత ఇల్లు అప్పుడే డైరెక్ట్ కొనుక్కోవచ్చు.
అవును, it gives ట్రెమెండ్ కొనుక్కోవచ్చు, yeah, without any EMIs.
And wonderful ma'am. So ఈరోజు మీరు ఎస్ఐపి గురించి చెప్పారు, మ్యూచువల్ ఫండ్స్లో డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్, ఇన్వెస్ట్మెంట్స్లో సేవింగ్స్ వర్సెస్ మనకి ఏది బెటర్ ఉంటుంది అనేది, అండ్ ఓవరాల్గా ఈ ఇన్వెస్ట్మెంట్ సైకాలజీ ఎలా ఉంటుంది అని చెప్పారు.
Yeah.
So thank you so much ma'am. And definitely investment అనేది ఎలా చేయాలి, ఎందుకు చేయాలి అనేది ఇంకా పర్సనల్గా మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే మ్యామ్ని మీరు కన్సల్ట్ అవ్వచ్చండి. అండ్ ఈరోజు ఇలాంటి ఇన్ఫర్మేషన్ మా ముందు తీసుకొచ్చినందుకు thank you so much ma'am.
Yeah, thanks a lot అండి.